Hi guys, welcome back to my channel V R vlogs and kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి tasty tasty mutton biryani restaurant స్టైల్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా బాగుంటుంది రెసిపీ. సో వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో నేనైతే బాస్మతి రైస్ హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ రైస్ పావు కేజీ మటన్ అనమాట. సో హాఫ్ కేజీ రైస్ని ఇలా తీసుకొని బాగా వాష్ చేసుకున్న తర్వాత ఈ వాటర్ని అంతా రిమూవ్ చేసేసి మళ్ళీ వాటర్ యాడ్ చేసి ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ గ్యాప్లో మటన్ని మ్యారినేట్ చేస్తాము. సో పావు కేజీ మటన్ తీసుకొని బాగా ఫ్రెష్ చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, టూ టీ స్పూన్ సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ షాజీరా, అలాగే మూడు యాలకులు, ఒక ఐదు లవంగాలు, ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఒక పది మిరియాలు, అలాగే one teaspoon garam masala, half teaspoon ధనియా పొడి, అలాగే ఒక రెండు మిర్చిలను ఇలా చీల్చుకొని యాడ్ చేసుకోవాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకున్నాక ఇవన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా ప్రెషర్తో కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. సో ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అది హీట్ అయ్యాక అందులోకి ఒక ఆనియన్ని బాగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు బిర్యానీ ఆకులు వేసుకొని ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న మటన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి ఫ్రెష్గా తరిగి పెట్టుకున్న కొన్ని కొత్తిమీర ఆకులు, అలాగే కొన్ని పుదీనా ఆకులు వేసుకోవాలి. అలాగే ముందే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఫ్రైడ్ ఆనియన్స్ వేయడం వల్ల గ్రేవీ మంచి టేస్ట్ ఉంటుందండి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఈ మటన్ అనేది పూర్తిగా ఉడికే వరకు కుక్ చేసుకోవాలి. Complete almost ninety five percent ninety eight percent ఉడకాలండి. So ఈ గ్యాప్లో మనము రైస్ని ప్రిపేర్ చేసుకుందాం. పొయ్యి పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి లీటర్ వాటర్ తీసుకొని అందులోకి ఒక ఐదు లవంగాలు, మూడు యాలకులు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్, రుచికి తగినంత ఉప్పు వేసుకొని ఇలా రోలింగ్ బాయిలింగ్ చేసుకోవాలండి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి.
సో ఫ్లేమ్ని హైలోనే ఉంచుకొని కలుపుకుంటూ రైస్ని ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉడికించుకోవాలి. సో తర్వాత మనం ఒకసారి మటన్ చూద్దామండి. నాకైతే మటన్ పర్ఫెక్ట్గా ఉడికింది. సో ఇలా ఉడికిన తర్వాత అందులోకి కొన్ని పుదీనా ఆకులు, కొన్ని కొత్తిమీర ఆకులు, అలాగే మనం ఉడికించుకున్న రైస్ని ఇలా లేయర్గా ఈవెన్గా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఒక లేయర్ వేసుకున్నాక మళ్ళీ పుదీనా ఆకులు వేసుకొని కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ రైస్ని మళ్ళీ లేయర్గా వేసుకొని మళ్ళీ సేమ్ పుదీనా ఆకులు అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి సాఫ్రాన్ వాటర్ యాడ్ చేసుకుందాము. నేను one tablespoon saffron water add చేసుకున్నాను. ఫుడ్ కలర్ కంటే ఇది చాలా హెల్దీ అనమాట, అందుకే ఇది యాడ్ చేసుకున్నాను. లాస్ట్లో ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకున్నానండి. తర్వాత మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఇలా పైన బరువు పెట్టుకొని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత పర్ఫెక్ట్గా బిర్యానీ అవుతుందండి ఖచ్చితంగా. సో నేను చూపిస్తాను వీడియోలో. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయొచ్చు. మనం ఇంట్లో మటన్ బిర్యానీ ఆ ప్రాసెస్ కావచ్చు అని మాత్రం ఆలోచించద్దండి, చాలా బాగా వస్తుంది. చికెన్ బిర్యానీ కంటే మటన్ బిర్యానీ చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.